నాకు పొయ్యి వచ్చింది. కామెంట్ చేయండి. Thank you. వచ్చిందండి.
ఏం చేయాలి మరి?
వంట చేయాలండి.
వంట చేయాలా? సరే సరే. ఎవరు తీసుకొచ్చారు మరి?
అదే వచ్చిందమ్మా.
అదే వచ్చేసిందా? నీకు ఎవరు తీసుకొచ్చారా?
కూర కట్టిందా?
ఏది? ఎవరెవరికి అవి? ఎవరెవరికి?
నాకే.
ఇంకా రెండు రెండు ఉన్నాయి కదా, నీకు ఇంకెవరికి?
మక్కకి. కోటేదమ్మా.
కోచే చాకు ఏది? ఇటు చూడు, ఇటు చూపించు, ఇటు చూపించు ఒకసారి.
నాకు
మళ్ళీ ఇంకోసారి చెప్పు మీ ఫ్రెండ్స్కి.
పెంచుకి చెయ్యమ్మా.
ఫ్రెండ్స్కి చెయ్యనా? సరే, ఫ్రెండ్స్కి చూపించనా మీ ఫ్రెండ్స్కి?
మా బాబాయ్తో చెప్పుతా.
ఏం చేస్తాడు మీ బాబాయ్? ఏ చూపించు నీ పొయ్యి, కుక్కరు, చాకు, స్పూను, గరిటె.
డాడీ ఎక్కడుందా?
ఇటు చూపించు.
అమ్మ డాడీ ఎక్కడుంది?
అక్కడ ఉంది కదా, అదిగో
ఇక్కడ
ధన్వి.
అమ్మ తీయమ్మా. అమ్మ పట్టుకో.
ఆగు ఆగు ఆగు, మేము మీ ఫ్రెండ్స్కి చెప్పు. చూపించు, మీ ఫ్రెండ్స్కి చూపించు.
నా తాకుతుందండి. అమ్మ పప్పున్నాయి.
ఇటు చూపించు మరి, చూపించు.
అమ్మా ఉండమ్మా. అమ్మ ఎత్తుగా.
ఇదిగో ఈ రెండు ఉన్నాయి, ఒకటి నీకు, ఒకటి ఫ్రైజీకి. చాకులు కూడా రెండు ఉన్నాయి, ఓకేనా? ఒకటి నీకు, ఒకటి ఫ్రైజీకి. పొయ్యిలు రెండు ఉన్నాయి, ఒకటి నీకు, ఒకటి ఫ్రైజీకి.
అమ్మ తిరుగుతాన్ని.
అమ్మో రెండు ఉన్నాయి ఇవి, ఒకటి నీకు, ఒకటి ఫ్రైజీకి. ఇవి కూడా ఒకటి నీకు, ఒకటి ఫ్రైజీకి. అమ్మ స్పూన్లు కూడా గట్లు, ఒకటి నీకు, ఒకటి ఫ్రైజీకి, ఓకేనా?
వంట చేసుకుంటా.
వంట చేసుకుంటావా? హాయ్ ఫ్రెండ్స్కి చెప్పు.
అదే ఇవాళ నాకు వచ్చిందండి, గుర్తుకోదండి.
అటు చూసి చెప్పు, అటు చూసి చెప్పు.
లేదండి, కోటుకోదండి. ఇలాగా కామెంట్ చేయండి, నెట్ చేయండి, చేయండి.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి.
Thank you friends.
Thank you friends. మా వంట అయిపోయింది ఫ్రెండ్స్. అన్ని వర పొయ్యి ఫోన్ వచ్చిందండి. ఎలాగా ఫోన్ తీయండి, నేను చేయండి.
వంట అయిపోయిందా? ఏం కూర వండావు చూపించు మరి మాకు.
పప్పు.
ఏది? ఇదేంటిది? రైస్, అన్నం. ఇదిగో, ఇది పప్పా? పప్పు అన్నం వండావా? నీ పొయ్యి బాగుంది.
అమ్మ, అక్క పొయ్యి రాటారవా? పైన ఉన్నాయా?
ఆన్లైన్లో వచ్చినాయా? సరే, ఎవరి కోసం చేసావు వంట?
నీకోసమే చేస్తా.
నా కోసమే చేసావా?
మందమ్మా.
Thank you.
అమ్మ, అయిపోయింది.
అయిపోయిందా? మరి మీ ఫ్రెండ్స్కి పెడతావా? రమ్మని చెప్తావా? చెప్పు మరి.
ఫ్రెండ్స్ రండి, అన్న పెట్టాను.
నువ్వు తిని చూపించు. బాగుందా?
బాగుందమ్మా.
ఇక
అమ్మాదే మాకు ఒకటి, నాకు ఒకటి ఉంది.
బాగుందా?
అమ్మ, బాగుంది.